ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఏలు PRC ఇవ్వలేమనడం సరికాదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు PRC ఇవ్వలేమనడం సమంజసం కాదని టీఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు అధ్యక్షురాలు వైద్య శాంతికుమారి అన్నారు. గురువారం ఉద్యమ పితామహుడు అప్పారి వెంకటస్వామి నివాళులర్పించి సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగులకు వాయిదా పడినటువంటి నాలుగు డిఏలను జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వాల్సినటువంటి పీఆర్సీని ఉద్యోగులు అడగవద్దని, అవి కావాలంటే నెల నెలా జీతాలు ఇవ్వలేమని ముఖ్యమంత్రి ప్రకటించడాన్ని టీఎస్యూటీఎఫ్ జిల్లా కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రధాన కార్యదర్శి ఉషన్న మాట్లాడుతూ ఇవ్వాల్సిన వేతనాల బకాయిలకు నిధులు డబ్బులు లేకపోవడం లేదు అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఇంకా ఉపాధ్యక్షుడు, కోశాధికారి తదితరులు పాల్గొనడం జరిగింది.